Hello అందరికీ, welcome back to our channel. నేను మీ కాంచన అండి. అయితే ఈరోజు నేను నల్లేరుతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఎందుకు అంటే ఈ రోజుల్లో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేసి అయితే అంటూ ఉన్నారు కదండి. ఏదో ఒక వంక పెట్టుకొని ఆ నొప్పి ఈ నొప్పి అంటూ ఉంటారు. అయితే ఈ నల్లేరు ఉపయోగించుకొని రోటి పచ్చడి అయితే చేసుకోండి, మీకు నొప్పులంతా పటాపంచలు అవుతుంది అంతే. ఇంకా ఒక ఫోర్ వీక్స్ వాడితే చాలండి, మీకు ఏ నొప్పులు లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. అలా అని నేను చెప్పట్లేదండి, ఎంతోమంది డాక్టర్స్ పరిశోధన చేసి తెలిపారండి. ఇంకా డాక్టర్ మంతన్ రాజు కూడాను అదే చెప్పారండి. ఇంకా బోన్స్కి అయితే చాలా ఉపయోగం అనేసి కూడా చెప్పారు. ఈ నల్లేరి అనేది ముందు కాలం సామెత కూడా చెప్తూ ఉండారు కదండి, నల్లేరు మీద నడక అనేసి. అంత సులువు అన్నమాట మన నొప్పుల్ని తగ్గించుకోవడము. ఇంకా మన నొప్పులు ఎలా తగ్గుతాయి అనేసి అయితే మీకు డౌట్ రావచ్చు. దీంతో మనం రోటి పచ్చడి కానీ లేదా పౌడర్ చేసుకొని డైలీ ఒక స్పూన్ తీసుకోవడం వల్ల మన నొప్పులు అయితే తగ్గుతాయండి. ఇక్కడ చూసారు కదండి, ఇదే నల్లేరి అంటే. ఇది పౌడర్ కూడా మార్కెట్లో అవైలబుల్ ఉందండి. ఇది వంద గ్రాముల పౌడర్ తీసుకుంటే రెండు వందల ఎనభై నాలుగు కిలో క్యాలరీల ఎనర్జీ అయితే ఉంటుందండి. దీంట్లోనే కార్బోహైడ్రేట్స్ అయితే పది గ్రాములు, protein six point four grams, fat అయితే zero point seven grams, vitamin C అయితే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అయితే ఉంటుందండి. ఇంకా ఫైబర్ అయితే అరవై నాలుగు గ్రాములు అయితే ఉంటుంది. చాలా మంచిదండి హెల్త్కి అయితే. వీటి వల్ల మూడు లాభాలు అయితే ఉన్నాయండి. ఒకటి, కీళ్ళ నొప్పునైతే తగ్గిస్తుంది. ఇంకా కీళ్ళ సందులో ఉన్న వాపును కూడా తగ్గిస్తుందండి. ఆ రెడ్నెస్, వాపు అలాంటివి కూడా తగ్గిస్తుంది. ఇంకా బోన్స్ అనేవి గట్టి పడతాయి అన్నమాట. ఇంకా నల్లేరును అయితే ఇలా క్లీన్ చేసుకుంటూ పై పైన ఉన్న చిన్న చిన్న నారనైతే తీసేసి ఇలా రెండు సార్లు కడుక్కోవాలండి. ఇంకా మన బోన్స్కి అయితే చాలా మంచిది అనేసి అయితే చెప్పాను కదండి. ఇందులో ఉన్న ఫ్లేవనాయిడ్స్, అందులో ఉన్న ఫ్యాట్స్, ఎనర్జీ అయితే మనకి చాలా ఉపయోగం పడుతుందండి. మన నొప్పులను అయితే బాగా తగ్గించేస్తుంది. రొమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ ఆస్టియో ఆర్థరైటిస్ కానీ ఏ ఉండకుండా క్లీన్గా మనకి ఏ నొప్పి లేకుండా తగ్గిస్తుందండి. ఇంకా వీటి పచ్చడి కోసం కావాల్సింది ఉల్లిపాయలు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి, రెండు టమాటాలు, కొంచెం చింతపండు. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత అయితే జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేడైన తర్వాత అందులో మనం తీసుకున్న ఐటమ్స్ అంతా ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఆస్టియోపాయింటిన్ అనేది పెరిగితే మన ఎముకలోకి ఆటోమేటిక్గా కాల్షియం అనేది వెళ్తుందండి. అప్పుడు మనకి విరిగిపోయిన ఎముకలైనా సరే ఎముకలు గట్టిపడి త్వరగా అంటే ఫోర్ వీక్స్లో రికవరీ అవుతారనేసి కూడా చెప్పారు. ఇంకా నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు అయితే వేసుకుంటున్నాను అండి. నువ్వులు కూడా మనకైతే చాలా మంచిది మన హెల్త్కి.
ఇంకా ఇప్పుడైతే నల్లేరుని వేసుకొని బాగా ఒకసారి వేయించుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు కాస్త సాల్ట్ కూడా వేసుకోవాలి, ఇది నల్లేరు వేగడానికి. ఇంకా విరిగిపోయిన ఎముకలు కూడా గట్టిపడతాయి అనేసి అయితే చెప్పాం కదండి. అయితే రెండు వేల పదమూడులో King George's Medical University of యూపీలో ఇదైతే ప్రాక్టికల్గా నిరూపించారండి వాళ్ళైతే. అందుకోసమే ఫోర్ వీక్స్లో అయితే ఎముకలు విరిగిపోయిన వాళ్ళు కూడాను రికవరీ అవుతారనేసి అయితే చెప్పారు. ఇంకా దీంట్లోకి రెండు టమాటాలు వేసుకొని బాగా మగ్గించుకోవాల్సి ఉంటుందండి. ఇంక ఇవైతే కాసేపు వేగాలి. అంత లోపల మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. ఇంకా చెప్పాను కదా రెండు వేల పదమూడులో King George's Medical University of U P అనేసి వీళ్ళైతే ఎలకల మీద అయితే పరిశోధన అయితే చేశారండి. వాటికైతే వాటికైతే ఓవరీస్ అయితే తొలగించేసి ఇంకా వాటికి కొన్నిటికైతే ఇలా నల్లేరి పౌడర్ ఇచ్చేసి ఇంకా వేరే కొన్నిటి వాటికైతే వేరే ఆకుకూరల పౌడర్ అయితే ఇచ్చారండి. ఇంకా అప్పుడు వేరే ఆకుకూరలు తిన్న ఎలకలకైతే ఎముకలు గట్టిపడలేదు, అలాగే ఈస్ట్రోజన్ హార్మోన్ కూడా పెరగలేదండి. ఇంకా ఈ నల్లేరు తిన్న ఎలకలకైతే ఎముకలు అయితే బాగా గట్టిపడ్డాయి. ఇంకా ఫోర్ వీక్స్లోనే అవి రికవరీ అయ్యాయండి. అందుకోసమే ఆ తర్వాత మనుషుల మీద కూడాను ఈ నల్లేరు పౌడర్ అనేది ఉపయోగించి ఇంకా ట్యాబ్లెట్స్ కానీ ఇంకా ఏదేదో మెడిసిన్స్లో అంతా ఉపయోగిస్తారండి ఇవి. ఇంకా అందుకే మెనోపాస్ వచ్చిన స్త్రీలకు కూడా ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది తగ్గిపోతుంది కదా, అప్పుడైతే కూడా నొప్పులు అనేవి చాలా స్టార్ట్ అవుతాయి. అందుకోసమే వాళ్ళు ఇలా నల్లేరు తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు అనేసి అయితే చెప్పారండి. ఇంకా నేనైతే ఇక్కడ చల్లారిపోయిన తర్వాత మిక్సీకి అయితే వేసుకొచ్చేసానండి. ఇంకా మిక్సీకి వేసిన తర్వాత అయితే ఇలా ఉంది. నేనైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటూ ఉన్నాను. ఈ నల్లేరి అనేది మనకైతే చాలా ఉపయోగాలు ఇస్తుంది, కానీ మనకు నల్ పల్లెల్లో అయితే బాగా దొరుకుతుంది. అయితే ముందు కాలంలో వీక్లీ టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ చేసుకునేవారంట. ఇప్పుడైతే ఎవరు చేసుకునేవారే లేదు. నల్లేరు అంటే ఎలా ఉంటుంది అనేసి అయితే అడిగే పరిస్థితికి అయితే వచ్చారండి. ఇంకా దీనికైతే పోపు పెట్టేసుకొని పోపు వేసుకుంటూ ఉన్నాను. ఇంకా టేస్ట్ కూడా ఎలా ఉంటుందో ఏమో అనేసి అనుకొని కాంప్రమైజింగ్ అవ్వాలి అనేసి అనుకుంటూ ఉన్నారేమో, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మన బీరకాయ చట్నీ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మన రైస్లో కానీ చపాతీకి కానీ దోశకు కానీ ఏ దానికైనా కానీ ఉపయోగించుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా రైస్ కంటే రాగి ముద్దకైతే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నేనైతే మా చేసే కొందరికి మా పిల్లలైతే స్కూల్ నుండి వచ్చారు. ఇంకా మా పిల్లలైతే మాకు పెట్టించేయమ్మ చాలా బాగుంటుంది మేము తింటామంటే సరేలే అనేసి అయితే వాళ్ళకైతే పెట్టించానండి.
వాళ్ళిద్దరూ ఒకే ప్లేట్లో కూర్చొని తింటూ ఉన్నారు. చాలా బాగుందంట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. బాయ్.